Hi, welcome to V five nine news. ఇక్కడ మనం బోర్లం గ్రామం బాన్సువాడ మండలంలో ఉన్నాము. సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీ పేరు చిన్న పరిచయం చెప్పండి అన్న.
మన్నె రమేష్,
ఓకే, మీ పేరు, మీ గ్రామం, మండలం?
బోర్లం గ్రామం, మండలం బాన్సువాడ, జిల్లా కామారెడ్డి.
ఓకే, మీకు సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయాలని ఏ సమయంలో అనిపించింది? సమస్య, ప్రధాన సమస్య మన గ్రామంలో ఏమై ఉంది?
ఊర్లో ప్రధాన సమస్యలు ఏవైనా ఉంటే అవి మిగిలి ఉన్నాయని బాగు చేస్తానని అనుకొని ప్రజల దృష్టికి తీసుకొని వచ్చి అందరి మన్ననలను తెల్ తెలుసుకొని వాళ్ళకు అన్ని సకల సౌకర్యాలు చేద్దామని అనుకున్నాను.
ఉమ్. ఓకే, ఇంతకుముందు మీరు ఏమైనా పదవులు చేపట్టారా?
వార్డు మెంబర్గా చేశాను.
ఓకే, మేజర్గా మీరు ఒకవేళ సర్పంచ్ అయితే ఫస్ట్ ఫస్ట్ సమస్య ఏం తీరుస్తారు?
నీటి సమస్య ఇప్పటివరకే మా ఎమ్మెల్యే గారు నైంటీ పర్సెంట్ నీటి సమస్య పరిష్కరించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతాది ఏదైనా ఉంటే కూడా అది మొత్తం అందరి దృష్టిలో పెట్టుకొని పెద్ద మనుషులకు అడిగి ప్రతిదీ ఎక్కడ ఏం కావాలో అది మౌలిక స వసతులు చేకూరుస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను.
ఉమ్. ఓకే, మన రోడ్లు మరియు డ్రైనేజ్ విషయంలో ఇంకేమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎక్కడెక్కడ వార్డులలో అన్నీ కొత్త కొత్తగా అయినాయి, అవిటిని కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళి అక్కడ మౌలిక వసతులు కావాలని చెప్పేసి సారు దృష్టికి తెచ్చి అవి పరిష్కరిస్తుంటానని అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే, ఒకవేళ మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందితే మన గ్రామ స్థాయిలో మహిళలు మరియు యువత పైన ఎలాంటి చర్యలు, కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది?
యువకులకు ఒకటి మా దగ్గర లైబ్రరీ లేదు, అదొక లైబ్రరీ ఒకటి చేకూర్చి యువతను స్పందించాలని అని నా మనసులో మాట చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా క్రీడారంగం క్రీడారంగం కూడా మా ఊర్లో ప్రధానంగా బసవేశ్వర గుట్ట వెనుక అయింది, దాన్ని కూడా సారు దృష్టికి తీసుకెళ్ళినాం.
ఉమ్. ఉమ్. ఓకే.
సరే క్రీడా ప్రాంగణం బాగు చేద్దామని చెప్పేసి శాంక్షన్ కూడా అయిపోయింది.
ఉమ్.
అక్కడ మౌలిక సవలతులు కూడా వసతులు కూడా చేకూర్చి అక్కడ మంచిగా చేద్దామని సార్ హామీ ఇచ్చారు. దాని గురించి యువతకు ప్లస్ పాయింట్ అవుతుందని.
మహిళలకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మహిళలకు కూడా ఇప్పుడు డ్వాక్రా సంఘాలు అక్కడ వసతులు లేకుంటే ఆ వసతులు సమకూరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఉమ్. ఓకే. ఓకే, ఇప్పుడు గ్రామ స్థాయిలో మీరు ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందినాక రెండు గ్రూప్ సమస్యలు రాజకీయ ఒత్తిడితో మీ దగ్గరికి వస్తాయి. ఆ సమస్యను మీరు ఏ విధంగా సాల్వ్ చేసే అవకాశం ఉంది?
ఊర్లోని ప్రతి పెద్ద మనుషులు కులంకు ఇద్దరు మా దగ్గర ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సామరస్యంగా అవన్నీ కల్పించుకొని ఎలా పోదాం, అందరికీ అందరి సమక్షంలో అవి పరిష్కరించుకొని అవి చేసుకుంటూ పోతాను.
ఉమ్. ఉమ్. ఓకే, గ్రామ మీ గ్రామ ప్రజలు అసలు మిమ్మల్ని సర్పంచ్గా ఎందుకు గెలుపొందించుకోవాలి అసలు?
నేను చిన్నప్పటి నుంచి ఈ ఊర్లో పుట్టిన బిడ్డని, అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అందరి మన్ననలు నా నా మీద ఉన్నాయి.
ఉమ్.
అందరు నన్ను కోరుకొని మీరు బాగు చేయాలని చెప్పేసి మీకు సర్పంచ్గా గెలిపిస్తాం మేము అని చెప్పేసి అందరి మన్ననలు అందుకున్నాను. అందుకోసమే దానికి నేను సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతున్నది.
చాలా విమర్శలు వస్తున్నాయంటే సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన సంఘాలు వేరే వాళ్ళ టౌన్లలో కానీ మండలాల్లో కూడా ఉండిపోతున్నా అంటారు. మీరు సర్పంచ్ అయ్యాక ఊర్లోనే ఉండి సమస్యలు సాల్వ్ చేస్తారు, అందుబాటులో ఉంటారా లేదా మరి ప్రజలకు?
అందుబాటులోనే ఉంటాను. ఏ సమస్య అయినా సరే అర్ధరాత్రి పన్నెండు గంటలకు లేపినా వా ఎవరి సమస్య ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యలు పరిష్కరిస్తారని చెప్తున్నాను.
ఉమ్. ఓకే, చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీ ఓటర్ విషయంలో చివరి గ్రామ ప్రజలకు ఏదైనా చెప్పదలుచుకున్నారు?
ఓ ఓటు అందరికీ హక్కు. అది
ఉమ్.
రాజ్యాంగపరంగా ఓటుతోటే నిస్వార్థంగా పనిచేసే హక్కు అది.
ఉమ్.
కాబట్టి ఓటు ఎంతమంది ఉన్నా నలుగుట్లో ఎవరికే ఒక్కరికే వరిస్తుంది.
ఉమ్.
కాబట్టి అది ఓటుతోటే మన గెలుపు సాధ్యం.
ఓకే, ఇది thank you, ధన్యవాదాలు. ఇది పరిస్థితి.
దయచేసి ఈ గ్రామానికి అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని చెప్పి అన్
అందరికీ
అందరికీ నాకు ఓటు వేయాలని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదంతా చేసేదంతా మా సార్ పుణ్యమే.
ఓకే.
అందరూ నాకు ఓటు వేయగలరని మనవి చేస్తున్నాను.